ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి వేశ్యల రాజధాని అని ఒక జర్నలిస్టు అన్నాడని ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో న్యూస్ యాంకర్ వెంకటకృష్ణ చాలా తీవ్ర పదజాలంతో మాట్లాడుతూ మహిళా లోకం ఇలా అన్నందుకు బాధపడుతోందని, తక్షణం క్షమాపణ చెప్పాలని మహిళా లోకానికి ఆ జర్నలిస్టుని గట్టిగా డిమాండ్ చేశారు. మంచిదే, అలాంటి మాటలు ఆ జర్నలిస్టులు మాట్లాడి ఉంటే ఖచ్చితంగా చట్ట ప్రకారం చర్యలు ఉంటాయి. నేను వెంకటకృష్ణ గారిని అడిగేది ఏంటంటే, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో వ్యభిచారం ఉందా లేదా? వేశ్యావృత్తి ఉందా లేదా? వేశ్యలుగా మహిళలు మారి ఒళ్ళు అమ్ముకుని బతకాల్సిన దుస్థితిలో ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మహిళలు కొంతమంది అయినా ఉన్నారా లేదా? ఆ మేరకు నమోదవుతున్న కేసులే చాలా ఉన్నాయి కదా సాక్ష్యంగా. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ దేశ ప్రభుత్వం మహిళలకి క్షమాపణ చెప్పాల్సిన పని లేదా? నీలాంటి యాంకర్లు కృష్ణంరాజును అడిగినట్లే భారత ప్రభుత్వాన్ని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని, నరేంద్ర మోడీని, ద్రౌపది ముర్ముని అడగాల్సిన పని లేదా? మీరు క్షమాపణ చెప్పాలి భారత మహిళలకి, ఆంధ్రప్రదేశ్ మహిళలకి ఒళ్ళు అమ్ముకుని బతికే స్థితిలో మీ జీవితాలను మేము ఉంచినందుకు అని అడగాల వద్దా? వెంకటకృష్ణ గారు లాంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, భారత ప్రభుత్వాన్ని సదుద్దేశంతో ఈ నాలుగు మాటలు. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లాను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లాను.